Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ysrcp అభిమానించే కొంతమంది వ్యక్తులు ఈ ఛానల్ డిబేట్లోని, అదేవిధంగా sakshi paper లోని కొన్ని కొన్ని రాతలు రాయడం, డిబేట్లో పాల్గొని కొన్ని విషయాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే వీళ్ళు చాలా వరకు ఆ పార్టీకి నష్టం చేకూర్చే విధంగా మాట్లాడుతున్నారేమో అని అనుమానం వస్తుంది. దానికి సంబంధించి మనం కొద్దిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లోని రైతులకు ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకాల మీద చాలా వరకు jaganmohan reddy గారి బొమ్మ వేసే ఇవ్వడం జరిగింది. దాని మీద రైతుల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత రావడం జరిగింది. ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోవడానికి ప్రధానమైన కారణాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా ఒకటి. కాకపోతే దీని మీద ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో ఒక వ్యక్తి jaganmohan reddy గారి ఇచ్చిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను సమర్థిస్తూ ఒక డిబేట్లో పాల్గొనడం జరిగింది. ఆ వ్యక్తి పేరు నాకు సరిగ్గా తెలియదు, కాకపోతే ఆ వీడియో చూడడం జరిగింది. ఆ వీడియోలో ఆయన ఒక ఇరవై రూపాయల నోటుని చూపిస్తూ, ఈ ఇరవై రూపాయల నోటు మీద గాంధీ గారి బొమ్మ ఉంది, కానీ ఈ ఇరవై రూపాయల నోటు నా దగ్గర ఉంది కాబట్టి ఇది నాదే, కానీ గాంధీ గారిది అయిపోదు కదా, ఫోటో ఉన్నంత మాత్రాన గాంధీ గారిది అయిపోదు కదా అని చాలా అమాయకంగా సమర్థించడం జరిగింది. ఇక్కడ ఇరవై రూపాయల నోటు ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయనదైంది, అది నా దగ్గర ఉంటే నాదవుద్ది, మీ దగ్గర ఉంటే మీదవుద్ది, ఎవరి దగ్గర ఉంటే దగ్గర ఉంటే అది వాళ్ళదవుతుంది. అంతేగాని ఇప్పుడు ల్యాండ్ అలా కాదు, పట్టాదారు పాస్ పుస్తకం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళది అయిపోదు కదా. పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఏ వ్యక్తి పేరు మీద ఉందో అది ఆ భూమి ఆయనకే చెందుతుంది. అక్కడ జనరల్గా ఆ వ్యక్తి ఫోటో లేదంటే గవర్నమెంట్ ముద్ర అనేది ఉంటుంది. గవర్నమెంట్ ముద్ర ఇచ్చిందంటే ఇగో ఈ భూమి అనేది ఈ వ్యక్తికి సంబంధించింది అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్టు. దాని మీద jaganmohan reddy గారి బొమ్మ ఎందుకు? ఆయన ప్రతి ఏ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ పాటు ఆయన అధికారంలో ఉంటారని చెప్పి వేసేసుకుని ఇచ్చేయడమేనా? ఈరోజు గవర్నమెంట్ ఇస్తున్న ఏ సర్టిఫికేట్ల మీదన్నా చాలా వరకు గవర్నమెంట్ ముద్రలే ఉంటాయి. అది లాంగ్ టర్మ్లో ఉండేటప్పుడు కేవలం ఏదో ఆ వ్యక్తి ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, అది ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నంతకాలం ఉంటాయి కాబట్టి దాని మీద చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకున్న అర్థం ఉంటుంది. ఎందుకంటే ఆ చంద్రబాబు నాయుడు గారి దిగిపోయినా దాని ఆయన దాని పరిస్థితి ఆగిపోతుంది, అన్నా క్యాంటీన్ అనేది ఉండదు. కానీ ఇక్కడ భూములు, సర్టిఫికెట్లు ఇటువంటివన్నీ జీవితకాలం మన దగ్గర ఉంటాయి. అటువంటప్పుడు jaganmohan reddy గారు బొమ్మ వేసుకొని ఇవ్వడం ఏంటి? ఈ విషయంలో ఆయన సమర్థించడం కూడా చాలా వరకు ఒక ఏమాత్రం విఘ్నత లేని వ్యక్తి సమర్థించుకున్నట్టు సమర్థించుకున్నాడు ఆయన. ఇక రెండో విషయం, ఈరోజు sakshi paper లో అనుకుంటా వచ్చింది, jaganmohan reddy చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కేవలం ఒక సంవత్సర వ్యవధిలోనే ఆయన యాభై నాలుగు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఆయన విమాన ఖర్చులు అయ్యాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు ప్రతి మినిస్టరు, ప్రతి చీఫ్ మినిస్టరు చాలా వరకు సొంతంగా హెలికాప్టర్లు, విమానాలు ఇవన్నీ వాడుతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ sakshi paper మీద ఎందుకు క్రెడిబిలిటీ ఉండదంటే, వాళ్ళు సింపుల్గా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఖర్చు పెట్టారు అని చెప్పారు. కానీ దానికి సంబంధించిన డీటెయిల్డ్గా అక్కడ ఇవ్వడం జరగలేదు. అదేవిధంగా jaganmohan reddy గారు ఉన్నప్పుడు ఆయన ఎంత ఖర్చు పెట్టారు అనే డీటెయిల్స్ కూడా ఇచ్చుంటే బాగుండేది. మనకు తెలిసినంత వరకు jaganmohan reddy గారు అంతకు ముందు సంవత్సరం దాదాపు యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. ఆయన ఖర్చు పెట్టింది దేనికోసం ఖర్చు పెట్టారు? ఈ విమానాలు, హెలికాప్టర్ల కోసం. ఆయన ఈ బటన్ నొక్కడానికి వెళ్ళేటప్పుడు సొంతంగా హెలికాప్టర్లు పెట్టుకొని వెళ్ళడం, లేదంటే ఢిల్లీ ఆయన చాలాసార్లు సెపరేట్ ఫ్లైట్ కట్టించుకొని వెళ్ళడం జరిగింది. ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా సొంతంగా ఒక ప్రైవేట్ జెట్ని అద్దెకు తీసుకొని వెళ్ళడం జరిగింది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నవి చాలా వరకు ప్రజలకు సంబంధించిన విషయాల మీదే ఆయన ఈ టూర్లు వెళ్ళడం జరుగుతుంది. చాలా వరకు ఢిల్లీ వెళ్తున్నారు, చాలాసార్లు వెళ్ళారు. వెళ్ళిన ప్రతిసారి మన రాష్ట్రానికి సంబంధించి ఎన్నో కొన్ని నిధులు ఏదో విధంగా ఉపయోగకరం ఉండే విషయాల గురించి మాట్లాడి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక సానుకూలమైన ప్రామిస్ తీసుకొని రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జిల్లాల టూర్లకు వెళ్తున్నారు. ఆ టూర్లకు వెళ్ళేటప్పుడు హెలికాప్టర్ ఉపయోగించుకోవడం జరుగుతుంది. కానీ jaganmohan reddy గారు టూర్లకు వెళ్ళేటప్పుడు ఏం చేసేవారు? చాలా వరకు రోడ్ల మీద ఉన్న చెట్లు కొట్టేయడం, పెద్ద పెద్ద బారికేడ్లు పెట్టుకోవడం, తెరలు కట్టుకోవడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఆయన వెళ్ళింది కేవలం బటన్ నొక్కడం కోసమే. ఆ బటన్ నొక్కేదానికి ఇంటి నుంచి కూడా నొక్కచ్చు కదా, దానికోసం బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బయటకు వెళ్తున్నారంటే ప్రజలతో మమేకం అవుతున్నారు, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా విజ్ఞప్తులు వస్తే తీసుకుంటున్నారు. మనం చూస్తూనే ఉన్నాం, ఈ పెన్షన్ కార్యక్రమానికి ప్రతి నెల ఒక సామాన్యుడి ఇంటికి వెళ్ళి ఆయన ఆ పెన్షన్ అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ sakshi paper వేసింది కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఏదో విమర్శించాలని చెప్ప దీనివల్ల ప్రయోజనం అయితే ysrcp కి ఏ విధంగానూ ఉండదు. ఎందుకంటే అక్కడ డీటెయిల్గా వాళ్ళు రాస్తే, ఇగో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అనవసరంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, ఇక్కడ అనవసరంగా వెళ్ళి ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, jaganmohan reddy గారు అధికారంలో ఉన్నప్పుడు ఇగో ఈ ప్రయాణం కోసం ఆయన ప్రజల కోసమే ఈ ప్రయాణం చేశారు, ప్రజలకి దీనివల్ల ఎంత ఉపయోగం వచ్చింది అనే ఒక కంపారిజన్తో వాళ్ళు పేపర్లో కానీ ఇవ్వడం జరిగితే ప్రజలు కూడా దాన్ని నమ్మే అవకాశం ఉంటుంది. అంతేగాని ఊరికే ఏదో ఒకటి విమర్శించాలని చెప్పి విమర్శిస్తే ప్రజల్లో ఆ పత్రిక పట్ల క్రెడిబిలిటీ తగ్గిపోతుంది తప్ప దానివల్ల ఆ పత్రిక వచ్చే ఉపయోగం కానీ ఆ పార్టీకి వచ్చే ఉపయోగం కానీ ఏమీ ఉండదు. ఈరోజు మనకు తెలుసు, ఈ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వల్ల ఏ విషయాన్నైనా మనకి బయటికి తెలిసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ డాటా ఉపయోగించుకొని వాళ్ళు పత్రికల్లో ఏదైనా ఆర్టి ఆర్టికల్ అనేది వేస్తే దాని పట్ల ప్రజల్లో కూడా కొంత సానుకూలత వస్తుంది. అంతేగాని విమర్శించాలని చెప్పి ఏదో ఒకటి రాసేస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఇకనైనా సరే ఆ పత్రిక జాగ్రత్త వహించి సరైన డాటాతో వేస్తుందని ఆశిద్దాం. Thank you very much. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.